ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. Heavy big సైజులో ఉన్న సేద్యపు ఎద్దు ఉంది. ఎంత ఉంటుంది సైజ్ ఇది? అరవై రెండున్నర. హెవీ బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే. రైట్ సైడ్ ఎద్దు ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. రామాపురం చెందిన ఆంజనేయులు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. రేట్ ఎంత ఆంజనేయులు? ఈ సింగిల్ దానికి ఒక్కదానికి ఎనభై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నాడు. Eighty five thousand. అడిగిరు ఎవరైనా? డెబ్బై లోపు అడిగితే రాదని చెప్తున్నాడు అంట. మరి ఫైనల్ ఎంత అంటివి? Seventy five. Number చెప్పు ఒకసారి. Nine one double seven nine five zero five two one. Friends, heavy big size ఉంది ఎద్దు అయితే. మీకు అవసరం అయితే మరి కాంటాక్ట్ చేయొచ్చు రామాపురం చెందిన ఆంజనేయులను. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.